మన స్టార్ యాంకర్ సుమక్క సుమా కనకాల కొన్ని దశాబ్దాల పాటు బుల్లితెరపై తనదైన యాంకరింగ్తో, కామెడీ టైమింగ్తో, స్పాంటనిటీతో, పంచ్ డైలాగ్స్తో కొన్ని దశాబ్దాలుగా స్టార్ యాంకర్గా రాణించడం మాత్రమే కాదు, మన Tollywood ఇండస్ట్రీలోనే స్టార్ సినీ సెలబ్రిటీగా ఓ స్టేటస్ని సొంతం చేసుకుంది. అంతెందుకు, మన Tollywood ఇండస్ట్రీలోని భారీ బడ్జెట్ సినిమాలు కావచ్చు, మరే సినిమాలు అయినా ఆడియో రిలీజ్ ఫంక్షన్ ఉంది అంటే అందరూ వెతుక్కునేది, అందరూ వచ్చేది మన సుమక్క దగ్గరికి. సుమా గనక ఆడియో రిలీజ్ ఫంక్షన్కి యాంకరింగ్ చేసిందంటే ఇంకా చాలు, కావాల్సినంత పబ్లిసిటీ సుమాతోనే వెళ్ళిపోతుంది. ఇక మనం దిగులు పడాల్సిన అవసరం లేదు అన్నట్లుగా మన Tollywood ఇండస్ట్రీలో ఓ మంచి గుర్తింపుని సంపాదించుకుంది. అంటే సుమక్క మరియు రాజీవ్ కనకాలలు ఇద్దరు తమ వారసుడు అయిన రోషన్ కనకాలని సినిమా ఇండస్ట్రీకి హీరోగా పరిచయం చేస్తున్న నేపథ్యం మనందరికీ తెలిసిందే, గత కొన్నాళ్లుగా వింటున్నాం. ఇక సుమా రాజీవ్ కనకాలకి ఇద్దరు పిల్లలన్న సంగతి మనందరికీ తెలుసు. కూతురు మనస్విని, కొడుకు రోషన్ కనకాల. ఇక రోషన్ కనకాల కూడా చిన్నప్పటి నుంచి సినీ నేపథ్యం ఉన్న కుటుంబం, ఆ వాతావరణంలో పెరగడంతో తనకి కూడా ఇండస్ట్రీలోకి హీరోగా అడుగు పెట్టాలన్న కోరిక. పైగా తన కోరికని గమనించిన తల్లిదండ్రులు తననిద్దరిని తల్లిదండ్రులు తనని సపోర్ట్ చేసుకుంటూ వచ్చారు అంటూ తాను నటించిన బబుల్ గమ్ సినిమా టీజర్ లాంచ్లో చెప్పుకురావడం జరిగింది. ఇదిలా ఉంటే ఇక ఈ నెల డిసెంబర్ ఇరవై తొమ్మిదవ తారీఖు రోషన్ కనకాల నటించిన bubble gum cinema release. Cinema pre release ఈవెంట్ని ఎప్పటి మాదిరిగానే అందరి ప్రీ రిలీజ్ ఈవెంట్స్ని భుజాన వేసుకుని హోస్ట్ చేసే మన సుమక్క ఇక తన కొడుకు ప్రీ రిలీజ్ ఈవెంట్ ఎలా ఉండబోతోందో, తాను ఎలా చేయగలుగుతుందో మనం చెప్పనవసరమే లేదు. అలా తన కొడుకు ప్రీ రిలీజ్ ఈవెంట్ని కూడా తానే హోస్ట్గా వ్యవహరించి, ఇంకా ఇలాంటి నేపథ్యంలోనే తాను నటించిన bubble gum cinema pre release ఈవెంట్కి ఆ సినిమాకి సంబంధించిన డైరెక్టర్లు, ప్రొడ్యూసర్లతో పాటు సుమా కనకాల, రాజీవ్ కనకాల, అంతేకాకుండా యంగ్ హీరోస్ అయిన సిద్ధు జొన్నలగడ్డ, విశ్వక్ సేన్, అడవి శేషు వంటి వాళ్ళు కూడా వచ్చేసి సినిమా గురించి బాగా చెప్పుకొచ్చారు. సినిమా గురించి చెప్పుకురావడం జరిగింది. రోషన్ కనకాల నటించిన సినిమా టీజర్ లాంచ్ను చూస్తే అనిపించింది అది అసలు అతనికి మొదటి సినిమా లేదని. ఎంతో కసిగా కనిపించాడు. సినిమా తప్పకుండా బ్లాక్ బస్టర్ హిట్ అవుతుంది, అందరూ థియేటర్స్కు వచ్చి సినిమా చూడండి అంటూ మాట్లాడుతున్న నేపథ్యం. ఇలాంటి నేపథ్యంలోనే తన వంతుగా రోషన్ కనకాల కూడా సినిమా గురించి చెప్పుకురావడం జరిగింది. ఎంతో ఎమోషనల్గా మాట్లాడుతూ ముఖ్యంగా ఇక్కడికి వచ్చిన వాళ్ళందరికీ పాదాభివందనాలు. ఈ రోజు అందరి ముందు సభాముఖంగా మా అమ్మా నాన్నకి thanks చెప్పాలనుకుంటున్నాను. అమ్మా నాన్న చాలా thanks, నాకు నచ్చినట్టుగా నేను అవ్వడానికి నన్ను ఎంకరేజ్ చేస్తూ సపోర్ట్ చేస్తూ వచ్చారు అంటూ అందరి ముందు తల్లిదండ్రుల కాళ్ళకి దండం పెట్టాడు. ఇక ఇలాంటి నేపథ్యంలో ఎంతో ఎమోషనల్గా మాట్లాడుతూ ఉంటే సుమా కనకాల కూడా కొడుకును చూసి కన్నీరు మున్నీరు అయింది. ఇక తాను చెప్పుకొస్తూ, ఈరోజు మీ అందరి ముందు మీకు ఒక ముఖ్యమైన విషయం గురించే మాట్లాడాలనుకుంటున్నాను.
నేను ఎప్పుడైతే హీరోగా ఎంట్రీ ఇవ్వాలనుకున్నానో, హీరోగా రాబోతున్నాను అని నా టీజర్ ఫంక్షన్, నా టీజర్ లాంచ్ తర్వాత నుంచి ఈ రోజు వరకు ఎన్నో రకరకాల కమెంట్స్, ఎన్నో రకరకాల ట్రోలింగ్స్, నా వెనకాల కూడా చాలామంది నన్ను రకరకాలుగా కమెంట్లు కూడా చేశారు. పైగా అవి నా దాకా కూడా రావడం జరిగింది. కానీ నేనేం బాధపడలేదు. చాలామంది నన్ను చూసి వీడేంటి ఇంత కర్రెగా నల్లగున్నాడు, వీడు హీరో మెటీరియల్ కాదు, వీడు హీరోగా నటిస్తే సినిమా ఎవడు చూస్తాడు అంటూ నన్ను దారుణంగా కమెంట్స్ చేసిన వాళ్ళే. అలాంటి వాళ్ళందరికీ ఒక్కటే చెప్పాలనుకుంటున్నాను బ్రదర్, నేను నల్లగున్నానో తెల్లగున్నానో అన్నది మనిషి టాలెంట్ని డిసైడ్ చేయదు. టాలెంట్ని డిసైడ్ చేసేది కేవలం ఆ వ్యక్తిలో ఉన్న కసి కావచ్చు, డిసిప్లిన్ కావచ్చు, హార్డ్ వర్క్ కావచ్చు. ఇవి మాత్రమే టాలెంట్ని డిసైడ్ చేస్తాయి. రంగు నలుపు తెలుపు అన్నది ఎలా డిసైడ్ చేస్తుంది? మీరందరూ ఏమనుకున్నా నేను ఇట్లే ఉన్నా, ఇలానే ఉంటా, ఇట్లానే ఉండి కావాల్సింది సాధిస్తా. మీరందరూ వద్దనుకున్నా వినిపిస్తా, చెవులు మూసుకున్నా చెవుల్లో వినిపిస్తాను. అందరూ ట్వంటీ నైన్త్ రోజున థియేటర్కి వచ్చి నా సినిమా చూడండి, మీరందరూ బాగా ఎంజాయ్ చేస్తారు. ఆదిగాడి కసి చూడండి, ఆదిగారి పర్ఫార్మెన్స్ చూడండి అంటూ తాను పోషించిన ఆది క్యారెక్టర్ గురించి ఎంతో ఎమోషనల్గా మాట్లాడుకొస్తూ తన మీద జరిగిన ట్రోలింగ్ గురించి చెప్పుకురావడం జరిగింది. ఇక ఇలా మాట్లాడుతూ ఉంటే పక్కనే ఉన్న సుమా కనకాల కూడా ఎమోషనల్గా కంటతడి పెట్టుకుంది. ఏది ఏమైనప్పటికీ ఎప్పుడు తనదైన చాకచక్యంతో చలాకీగా మాట్లాడుతూ గలగల అందరినీ స్పాంటనిటీతో నవ్వించే మన సుమక్క ఇలా కొడుకు ఎమోషనల్గా మాట్లాడుతూ ఉంటే కంటతడి పెట్టుకున్న నేపథ్యం అందరినీ కూడా కదిలించేసింది. మరి అదండి అసలు సంగతి. అలా సుమా కనకాల గారి కొడుకు అయిన రోషన్ కనకాల హీరోగా బబుల్ గమ్ సినిమాతో డిసెంబర్ ట్వంటీ నైన్త్న మన ముందుకు రానున్నాడు. మరి ప్రీ రిలీజ్ ఈవెంట్లో తాను మాట్లాడుతూ తన తల్లిదండ్రుల చేత కంటతడి పెట్టించాడు ఈ యంగ్ హీరో. లేటెస్ట్ గా వెలుగులోకి వచ్చిన ఈ విషయం ఇప్పుడు నెట్టింట్లో తెగ వైరల్ అవుతోంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.